హలో కాకా, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ ఈరోజు అయితే మనం వచ్చేసాం కొత్త వీడియోతో. మనకి ఈరోజు వచ్చేసి అయితే మనకి చిన్న కిరాయి అయితే వచ్చింది. అది మట్టి తోలకం అయితే వచ్చింది. మట్టి మొరుము కొడటానికి. దేనికనేది అంటే మన రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు అయితే కొట్టుకుపోయింది ఒకసారి. మన గ్రామంలో కాదు, మన పక్క గ్రామంలో కాచవరంలో అయితే ఆల్రెడీ తోలుతున్నారు. మనమైతే కొంచెం లేట్గా అయితే వెళ్తున్నాము. కాదు ఇప్పుడు బళ్ళు అయితే ఏమి లేవు. ఫస్ట్ బండి మనదే. ఇప్పుడు ఆ తోలు అయితే ఆపారు, మట్టి మొదలేసారు. ఇప్పుడే మన బండి అయితే మనం అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఫస్ట్ బండి వచ్చేసి అయితే మనదే. మనమైతే మన కుబోటా ట్రాక్టర్ని అయితే వేసుకొని వెళ్తున్నాము. మన చిన్న బండిని, పెద్ద బండి అనేది అయితే ఇంటి దగ్గరే ఉంది. అయితే డిస్టెన్స్ అనేది ఎంత ఉందో చూడండి. కిరాయి దాన్ని బట్టి కిరాయి ఎంత అనేది తీసుకోవచ్చు కామెంట్ అయితే చేయండి. డిస్టెన్స్ అనేది వీడియో అనేది చూపిస్తా చూడండి. అదే మన లోడింగ్ అనేది కూడా ఎక్కడి నుంచో చూడండి చూపిస్తా. మనకి లోడింగ్ వచ్చేసి అయితే మనం ఎప్పటిలాగే మన తెలంగాణ, మనం ఎక్కడ ఎప్పుడు తోలే కాడే అంటే మన తెలంగాణ బట్టే ఆంధ్ర తెలంగాణ బార్డర్. అంటే మొన్న మన బండి దిగబడింది కదా, పామాయిల్ మొక్కలు తోలడానికి కానీ వెళ్ళి మన బండి ఒకటి దిగబడింది కదా, అక్కడ నుంచి అయితే తోలుతున్నాము. చూడండి చూపిస్తా. బండి మనకు లోడింగ్ వచ్చేసి ఏంటిది అనేది, డిస్టెన్స్ ఎంత అనేది, దాన్ని బట్టి కిరాయి ఎంత తీసుకోవచ్చో కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ చూస్తున్న వారు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే చాలామంది మన వీడియోస్ చూస్తున్నా కానీ లైక్ అనేది చేయట్లేదు. చూసిన ప్రతి ఒక్కరు కూడా మన వీడియోకి ఒక లైక్ చేయాలని కోరుకుంటున్నాను. చూడండి చూపిస్తా. మనకైతే ఇక్కడే లోడింగ్. దారంతా ఖరాబ్ ఖరాబ్ అయింది వర్షం పడేపాటికి. బాగా గుంటలు అయితే అది అంతకుముందు మనకి గుంటలు అనేవి లేవు. రోడ్డు కొంచెం తిన్నగా గుంటలు లేకుండా అయితే ఉండేది. ఇప్పుడు గుంటలు గుంటలు పడ్డాయి. చూసి కనిపిస్తుంది కదా ఎంతెంత గుంటలు పడ్డాయి. మనం ఎప్పటి నుంచి తోలినా ఎక్కడి నుంచే తోలుతాము మట్టి లోడింగ్ అనేది. ఎప్పుడు ఎక్కడి నుంచే మనం తోలేది. యువతల దీని పక్కన అవతల పక్క చేలో కోరి మనకు లోడింగ్ అయితే ఇక్కడే. మనకు లోడింగ్ వచ్చేసి Jcb 3DX. అంటే కొంచెం లాంగ్ అని బళ్ళు అనేవి కొంచెం తక్కువ ఉన్నాయి, దీన్ని అయితే పెట్టాము. లేదంటే చైన్ మిషన్ అనేది పెట్టేవాళ్ళం.
ఇప్పుడే మన బండి అయితే లోడ్ అవుతుంది. ఇప్పుడే బళ్ళు అనేది వస్తున్నాయి. ఇంకా అంటే మనం ఇక్కడ ఎక్కడ నడుస్తుంది, నిన్న మనం బండి దిగబెట్టాం కదా, ఇక్కడే మనం బండి దిగబడింది కూడా ఈ పొలంలోనే. ఆ ధరణ అయితే మన బండి అయితే దిగబడింది. ఇదంతా మేము తోలిన కోరియే. ఇప్పుడు అయితే బళ్ళు అనేది వస్తున్నాయి. మన బండితో పాటు ఇంకో 5 బళ్ళు అయితే ఉన్నాయి. మొత్తం 6 బళ్ళు అయితే తోలుతున్నాము. అంటే మనకి ఇక్కడ నుంచి ఎట్లేదన్నా మనకి ఒక 3 కిలోమీటర్లు అయితే వస్తుంది. అంటే అటు ఇటుగా 2.5-3 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అది వచ్చేసి రోడ్డుకైతే తోలుతున్నాం. రోడ్డు అంటే మా గత వారం రోజులుగా పడుతున్న వర్షానికి కొట్టుకుపోయింది రోడ్డు ఒకసాట. మనకి ఆ రోడ్లో కోళ్ళఫారం అయితే ఉంది మాకు దగ్గరలో. ఆ కోళ్ళఫారానికి అయితే దారి అనేది లారీలు అనేది వచ్చాయి. అందువల్ల వాళ్ళు కోళ్ళఫారం వాళ్ళు అయితే తోలిస్తున్నారు. అది మొత్తం కలిపేసి ఒక 30 ట్రిప్పులు ఏం పడతాయి అనుకుంటా. బండికో 2 3 పడతాయి. 6 బళ్ళు అంటే పడతాయి, 4 5 పడతాయి అనుకుంటా బండికి వచ్చేసి. బళ్ళు అనేది ఎందుకు ఇంటి దగ్గర ఖాళీగా ఉండటం అయితే వచ్చాము. బళ్ళు అంతా బురద బురద. నిన్నే మన బండిని కడిగాం చిన్న బండిని, మళ్ళీ ఇవాళ బురదలోకి అయితే దించా. బళ్ళు అనేది అయితే కొంచెం క్రాస్ అయినాయి అనుకుంటా. మన వెనకమాల మన రామకృష్ణ అన్న బావ అన్న వాళ్ళ బండి అయితే ఉండేది, కాకపోతే ఇప్పుడు వేరే బండి అయితే వస్తుంది. చూడండి చూపిస్తా. ఆ వీడియో అనేది బాగా లెంత్ ఎక్కువ అయిపోతుంది, అందువల్ల వీడియో అనేది స్కిప్ చేస్తున్నా. మళ్ళీ దారి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాకైతే వీడియో అనేది తీస్తా. ఇప్పుడైతే మనం బయలుదేరాం ఇక్కడ నుంచి. లోడ్ అనేది అయింది మన బండి. అయితే మన రామకృష్ణ అన్న వాళ్ళ బండి దిగబడిందంట. అయితే ఈ బండి వచ్చింది, దాని వెనకమాల బండి. దారి అంతా ఖరాబ్ ఖరాబ్ అయింది. మన ట్రక్ టైర్లకేం కొంచెం గాలి అనేది తగ్గింది. మొన్న చూపించా కదా ఎమర్జెన్సీ టైంలో ఇలా గాలి పెట్టుకోవచ్చు ఇటు అని పెట్టాం కదా ట్రక్ టైర్లు. మనం అయితే ట్రక్ టైర్లు గాలి అనేది పెట్టలేదు అప్పటి నుంచి. అంటే వర్క్ ఏమి లేదు అని పెట్టలేదు. మనకి వర్క్ అనేది రావడంతో గుంటల్లో దిగిన కాడ మన ట్రక్ అనేది బాగా ఒరుగుతుంది. అసలు పడ్డట్టే ఒరిగిపోతుంది ఓ పక్కకి. అక్కడక్కడ కొంచెం నిదానంగా చూసుకుంటూ అయితే వెళ్ళాల్సి వస్తుంది. బాగా వంగుతుంది. అలా ఇంకొంచెం వంగితే కింద పడేటట్టే ఉంది ట్రక్కు. మన కట్టలు కొంచెం మగోడు కట్టలు కాబట్టి ట్రక్ అనేది డొలకుండా ఆగుతుంది. వేరే వేరే ట్రక్ అయితే కొంచెం గాలి తగ్గినా ట్రక్కులు ఊకినే పడతాయి. మనకనేది కొంచెం ఇబ్బంది అనేది లేదు. కట్టలు కొంచెం హెవీ కట్టలు మన ట్రక్. మరి దారి అనేది అయితే బాగా ఖరాబ్ అయింది అసలు. గాడి అనేది మారుద్దాం, కొంచెం గాడి అనేది మారిస్తే కొంచెం పొంగకుండా అయితే ఉంటుంది. చూడండి ఎలా వంగుతుందో మన ట్రక్ వచ్చేసి.
మనకి దారిలో వచ్చేసి కూడా ఒక కొంచెం డేంజర్లా తయారైంది దారి అనేది. మధ్యలో కొంచెం ఎదరికెళ్ళాక తోరలు అనేది వేసి, ఈ రోడ్డు పోసేటప్పుడు తోరలు అనేది వేసి మట్టి అనేది తోలాము. మనకి ఈ రోడ్డు కూడా మేము రీసెంట్గా పోసాము, ఒక 1 ఇయర్ అయితే అవుతుంది. ఎక్కడి నుంచి తోలాము అది, కొంచెం ఈ చేను పక్కన చేలో నుంచి అయితే తోలాము. అది వేరే వాళ్ళు చేను అనేది కొంటే ఇక్కడ ఆ చేను వాళ్ళు అయితే తోలిచ్చారు. అంతకుముందు మాకు అనేది రోడ్డు లేదు, ఇటు ఆంధ్ర తెలంగాణ బార్డర్ రోడ్డు అనేది లేదు, మామూలు బార్డర్ అయితే ఉండేది. ఇప్పుడైతే ఆ బార్డర్లో కరెక్ట్గా రోడ్డు అయితే పోపించారు. అక్కడ కొంచెం తోరలు వేసిన కాడ మొన్న పడిన వర్షాలకి మట్టి అనేది కొట్టిపోయి కరెక్ట్గా బండి మందమైంది. అటన్నా వాగులో పోద్ది, ఇటన్నా వాగులో పోద్ది. బాగా డేంజర్గా అయితే తయారైంది అక్కడ రోడ్డు, బాగా ఖరాబ్ అయిపోయింది. వర్షానికి మొన్న పడ్డ వర్షాలకి ఊటలు వస్తున్నాయి, ఇంకా ఊటలు అనేది తగ్గలేదు. ఇవి కూడా ఊట నీళ్ళే ఇలా చేను మీద పడైతే వస్తున్నాయి. ఊట చేలోనే వస్తుంది అసలు ఊట అనేది, మనకి అడవిలో కాకుండా. మనం వేసిన మా మిరప తోట అయితే దాదాపు ఒక 4-5 సార్లు అయితే వస్తుంది ఊట. బోరు కూడా ఒకటి అయితే పైకి వస్తుంది ఆడ. బాగా ఒర్రెలు అయితే కోసింది దారి, పై నీళ్ళు మొత్తం వచ్చి ఇటు పక్క అయ్యేపాటికి ఒర్రు అయితే కోసింది. చూశారు కదా ఎలా వంగుతుందో ట్రక్కు, ఆ వర్షాన్ని అయితే వంగుతుంది. మా ఇంకా మిరప తోటలకి మొత్తం అందరూ గొర్రెలు రోటావేటర్ వేసుకున్నారు. కరెక్ట్గా దవాటి వాన అయితే కురిసింది, నార్లు కూడా యాతకొచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు తోలినవన్నీ మళ్ళీ లేక తోలాలి గొర్రు, మళ్ళీ గొర్రె లేక తోలనిచ్చి మళ్ళీ ఆరాక మళ్ళీ రోటావేటర్ అయితే వేయాలి. డబుల్ ఖర్చు వేయడం అంతా. అంటే మనం కొంచెం ముందు జాగ్రత్తగా వేసుకున్నాము. కాకపోతే మనది కూడా కొంచెం ఒక 20-30 సెంట్లు మనం కొట్టుకుపోయింది వాగు అనేది పైకి ఎక్కి. అయితే ఇప్పుడు దాని చూసి మనకి ఎందుకు కానీ దారి అనేది అయితే ఇది మనకి డిస్టెన్స్ వచ్చేసి చెప్పా కదా 2-3 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అనేది మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ అనేది చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మన పక్కన ఉన్న బెల్ బటన్ అయితే ప్రెస్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. మనం చేసే ప్రతి ఒక్క షార్ట్ వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మొన్న మన బండిను మన అన్న వాళ్ళ బండి ఇంకొక బండి కలిసి దీన్ని అయితే రోటావేటర్ వేసాము. మొత్తం ఇది వచ్చేసి 22 ఎకరాలు, 22 ఎకరాలు బిట్టు. ఈ బిట్టును వచ్చేసి మన రెండు అన్న వాళ్ళ బండి మన బండిది అయితే రోటావేటర్ అయితే వేసాము, సాల్ అనేది వేసాము. అదే ఎరవాళ్ళు వచ్చేసి అయితే అన్నయ్య అయితే ఒక్కడే వేసాడు, వేరే బండి అన్న వేరే అన్న ఆ అన్న అయితే ఒక్కడే వేసేసాడు. ఇదైతే పక్కన పెసర అయితే చల్లారు, పెసలు రోటావేటర్ వేసి రోటావేటర్ పోసారు. మొన్న వర్షాలకి బాగానే వచ్చింది, కాకపోతే ఆడాడ కొట్టుకుపోయింది చేను.
ఇక్కడే నేను అందే తోటలో వేసి మట్టి కరెక్ట్గా బండి మందమే ఉంటుంది. ఇటన్నా బండి పోద్ది, ఇటన్నా బండి పోద్ది. కరెక్ట్గా బండి పట్టే మందమే ఉంది. చూశారు కదా ఎంత లోతుందో. అక్కడ కొంచెం జాగ్రత్తగా వెళితే మన బండి అయితే ఇంకెక్కడ అడ్లేదు, మొత్తం వెళ్ళిపోద్ది. అయితే మనకి కొంచెం అన్లోడింగ్ పాయింట్ కాడ అయితే బళ్ళు అయితే దిగబడుతున్నాయి. వర్షానికి కొంచెం మట్టి అనేది నాని ఆడైతే బళ్ళు దిగబడుతున్నాయి. ఇప్పుడే మన రామకృష్ణ వాళ్ళ బండి వస్తుంది. మా మామ్స్ మా మామయ్య. అయితే వీడియో అనేది కొంచెం స్కిప్ చేస్తున్నా. మనం తోలకం తోలేది అంతా ఎండాకాలం తోలేం కదా, అప్పుడు అన్నీ బీళ్ళే. బళ్ళు ఏమన్నా అడ్డు వచ్చినా పక్కన చెవిలో దించుకొని వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడైతే అలా రావడానికి లేదు. పక్కన ఎటు చూసినా పత్తి అనేది వేశారు. మనం ఎటు దిగడానికి అయితే ఆస్కారం లేదు. దిగమంటే గోలేహ చేను దొక్కించామని పంట నష్టం కింద దావా వేసినా తప్పకుండా కట్టాల్సిందే. ఎందుకు దొక్కించారని అడగడానికి కూడా లేదు ఆస్కారం. మనం కొంచెం ఇలా బళ్ళు అయితే కొంచెం ఆడ గ్యాప్ ఉన్న కాడ చూసుకొని తప్పుకోవడమే. ఎటన్నా దిగుదామన్నా కొంచెం భయం, ఎందుకంటే నాని నాని ఉన్నాయి కాబట్టి చేలు ఊరికనే దిగబడతాయి బళ్ళు. ఈ రోడ్డు వచ్చేసి మనకి అటు ఇటు కిలోమీటర్న్నర అయితే ఉంటుంది. అయితే కొంచెం గతుకుల రోడ్డు కాబట్టి మనకు కొంచెం లేట్ అవుతుంది. అదే అంతకుముందు వర్షం పడకముందు అయితే గుంటలు లేవు కాబట్టి కొంచెం మనకి అక్కడ టాప్ వేస్తే మళ్ళీ ఎక్కడ గేర్ డౌన్ చేసే పని ఉండేది కాదు. కాకపోతే ఇప్పుడు 2-3 సార్లు గేర్ అనేది డౌన్ చేయాల్సి వస్తుంది. అంటే వర్షం పడడం వల్ల గుంటలు పడ్డాయి బాగా. దాంట్లో మన బళ్ళు లోడు బళ్ళు అయ్యేపాటికి కొంచెం బుర్ర ఉన్న కాడ కూడా పెద్ద పెద్ద గుంటలు అయితే పడ్డాయి. అటు ఇటు మోకాలు గుంటలు ఉన్నాయి ఆడాడ.
మనం ఇక్కడ నుంచి ఎదరికెళ్తే డైరెక్ట్ రోడ్డు ఎక్కేస్తాం. ఇక్కడ నుంచి అంతా మనకి మెయిన్ రోడ్డు తార్ రోడ్డే. తార్ రోడ్డు మీద వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ కొంచెం మట్టి రోడ్డు అయితే ఉంటుంది, చూడండి చూపిస్తుంది కూడా. రోడ్డు అయితే ఎక్కాము మనం. అంటే కొంచెం కాల్ అనేది వస్తే కాల్ మాట్లాడేపాటికి వీడియో కట్ అయింది. మనకి ఇక్కడ నుంచి అంతా డైరెక్ట్ మెయిన్ రోడ్డే, తార్ రోడ్డు. కాకపోతే గుంటలు గుంటల పడిగా ఉంటుంది రోడ్డు కూడా. మాది ఇది border road, Andhra Telangana border అయ్యేపాటికి అటు వాళ్ళు పట్టించుకోవట్లే, ఇటు వాళ్ళు పట్టించుకోవట్లే, అట్టే అయిపోయింది రోడ్డు. దారి అంతా ఖరాబ్ ఖరాబ్. ఇది వాగు వచ్చే రోడ్డు కొట్టుకుపోయింది, పై రోడ్డు మొత్తం లేచిపోయింది వాగు వచ్చేపాటికి. ఇప్పుడు మనం అక్కడ చూసాం కదా వాగు, అది వచ్చి ఎదరగలిసిద్ది. అక్కడ రోడ్డు ఎక్కింది. మొన్న 2 రోజులు అయితే అసలు వాగే పోనీయలేదు మమ్మల్ని అవతలకి ఇవతలకి, రాకపోకలు కూడా నిలిచిపోయినాయి. వర్షం వల్ల చాలా నష్టం మా ఊళ్ళో. పంటలు కొట్టుకుపోయినాయి, అలాగే పశువులు కొట్టుకుపోయినాయి, గేదెలు కూడా కొట్టుకుపోయినాయి. ఓ 3-4 గేదెలు కూడా కొట్టుకుపోయినాయి అనమాట మా ఊళ్ళో అయితే. పంటలు అయితే చాలా పంటలు అయినాయి ఆగమై, పత్తులు మొత్తం నేలమట్టం అయిపోయినాయి. తోట వేసుకున్న వాళ్ళు తోట మొక్కలు అయితే పడిపోయినాయి. ఈ వర్షం వల్ల అయితే చాలా నష్టం అసలు. రోడ్డు అనేది బాగుంటే కరెక్ట్గా మనకి 6 నిమిషాలు 7 నిమిషాలు పట్టిద్ది అక్కడ నుంచి రావడానికి. మనకి రోడ్డు అనేది బాగోపోవడం బాగా ఇబ్బందిగా ఉంది. మన ట్రక్ టైర్లు గాలి అనేది లేకపోవడంతో మన బండి అనేది బాగా లోడ్ పడుతుంది బండికి. ట్రక్ అనేది బండితో పాటు డొల్లు వచ్చేయట్లేదు. కొంచెం గాలి తగ్గేపాటికి టైర్లు అనేది బాగా కుంగాయి. కుంగేపాటికి బండి ట్రక్ అనేది బండితో పాటు అయితే రావట్లేదు. బండి బాగా కొంచెం లోడ్ బట్టి అరుస్తుంది. బండి అరుపులోనే అర్థమవుతుంది మనకి. మనకైతే బండి గేర్ అనేది అసలు ఎక్కడా అడగదు మనకి. మెయిన్ సామాన్యంగా కొంచెం డౌన్ అయిందంటే ఎంబటనే ఎత్తుకుంటుంది మనకు బండి, డౌన్ చేసే పని లేదు. మన పెద్ద బండి అయితే అసలు కొంచెం కూడా డౌన్ అవ్వదు. ఇప్పుడే ఊళ్ళోకి ఎంట్రన్స్ అవుతున్నాం. ఊళ్ళోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ నుంచి మనకు ఒక అర కిలోమీటర్ అయితే ఉంటుంది.
దగ్గరకు వచ్చేసాం. మనకి ఊళ్ళో మొత్తం సిమెంట్ రోడ్లే, చూద్దామన్న మట్టి రోడ్డు కాదు, మొత్తం సీసీ రోడ్డు, మొత్తం సిమెంట్ రోడ్లు చేశారు. ఇది తెలంగాణ కాబట్టి మొత్తం డెవలప్ అయింది. సెంటు సైన్యం ఎక్కువ. మనకి లారీ అయితే వచ్చింది, పైన చిప్స్ మేము తోలే దాని మీద చిప్స్ తోలడానికి అయితే వచ్చింది లారీ. మనకి ఇక్కడ కొంచెం ఆగాలి, కాసేపు ఆగితే కానీ మనకి బండి అయితే కిందకు వచ్చింది. మనం జంపు ఆగే పని లేదు, కాదు కొంచెం చూసుకొని పోతే. మనం తోలే మట్టి మీద ఇప్పుడు ఆ మట్టి మీద ఇప్పుడు అది పోస్తే కొంచెం గట్టిగా ఉంటుందని ఇప్పుడు అదైతే తెప్పించారు. ఆల్మోస్ట్ వచ్చేసి మనకి ఎదర డోజర్ ఉంది కదా, డోజర్ దగ్గర అరలుడు. దారి అంతా వానకి కొట్టుకుపోయింది మొత్తం అసలు. ఇక్కడే మన అరలోడు వచ్చేసి ఈ డిస్టెన్స్కి వచ్చేసి ఎంత కిరాయి తీసుకోవచ్చో కామెంట్ అయితే చేయండి. అలాగే మన వీడియో అనేది ఏమన్నా కొత్తగా చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, ఇక మరి బాయ్. ఇక.